Hi friends, welcome to our channel Ismart Akshara. ఇది కొత్తగూడెంలో ఉన్న శ్రీ కనకదుర్గ చంద్రమౌళీశ్వర స్వామి టెంపుల్. శివరాత్రి రోజు మేము ఈ టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ చాలా పెద్దగా ఉంటుంది. నా అన్నప్రసన్న జరిగింది కూడా ఇక్కడే. బయట ఇక్కడ చాలా ప్లేస్ ఉంది కదా, అక్కడ కార్తీక పౌర్ణమి రోజు చాలామంది వచ్చి దీపాలు వెలిగిస్తారు. మేము కూడా ఇక్కడికే వస్తాము. చూడండి ఎంత బాగుందో. ఈ టెంపుల్ కొత్తగూడెంలోని సింగరేణి హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది. మా అన్నయ్య అక్షరాభ్యాసం ఈ టెంపుల్లోనే జరిగింది. లోపల కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. లెఫ్ట్ సైడ్ అమ్మవారి విగ్రహం ఉంది, రైట్ సైడ్ శివలింగం ఉంది. శివలింగం ఎలా ఉందంటే ట్రాన్స్పరెంట్గా చాలా అందంగా ఉంది. ఇక్కడ మిడిల్లో హాల్ లాగా ఉంది కదా, అక్కడ అక్షరాభ్యాసం చేపిస్తారు. దసరా అప్పుడు, నవరాత్రుల్లో, సరస్వతి పూజ అప్పుడు ఇక్కడ అక్షరాభ్యాసం చేపిస్తారు. అందరినీ ఒకేసారి లైన్లో కూర్చోబెట్టి అక్షరాభ్యాసం చేపిస్తారు. ఇక్కడ చూడండి అందరూ ఫొటోస్ ఎలా దిగుతున్నారు. దేవుడి విగ్రహం బాగున్నాయి కదా. మేము కూడా కొన్ని ఫొటోస్ దిగాము. టెంపుల్లో దర్శనం అయ్యాక ఏం చేస్తాం? ప్రసాదం తింటాం. మేము కూడా అదే చేస్తున్నాం. టెంపుల్లో ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది కదా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.